ఒక ఊరిలో ఒక వ్యక్తి దగ్గర ఒక గుర్రం ఉంది. దానిని పుట్టిన దగ్గర నుంచి అతని దగ్గరే ఉంచుకొని పెంచుకుంటున్నాడు. ఆ గుర్రం అంటే అతనికి ఎంతో మమకారం. ఎందుకంటే ఆ గుర్రం ద్వారానే అతను బతుకుతూ అతని జీవనాధారం అంతా ఆ గుర్రం మీద ఆధారపడి ఉంది. ఆ గుర్రాన్ని చిన్నపిల్లలకి ఇచ్చి ఆడించి కాసేపు తర్వాత ఆ గుర్రం ద్వారా వచ్చిన డబ్బులన్నింటినీ దాచిపెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ గుర్రం కూడా పిల్లల్ని కూడా ఎంతో బాగా ఆడిస్తూ ఉంటుంది. సరదా సరదాగా ఫీల్ అవుతూ ఉంటారు పిల్లలు కూడా. ఆ గుర్రం అంటే పెద్దలకే కాదు, పిల్లలకు కూడా చాలా ఇష్టమైన గుర్రం అయింది. అది పనిచేసినంతసేపు కూడా చాలా సంతోషంగా చేస్తుంది. పిల్లల్ని ఎంతో బాగా ఆడిస్తుంది. ఇక పిల్లలకైతే ప్రతిరోజు ఆ గుర్రం ఎక్కాలి, ఆ గుర్రంతోనే ఆడుకోవాలి అనేంతగా దానికి అట్రాక్ట్ అయిపోయారు. ఆ గుర్రం కూడా పిల్లల్ని ఆడించినంతసేపు ఎంతో శ్రద్ధగా, ఎంతో జాగ్రత్తగా ఆడిస్తూ ఉంటుంది. ఇక సాయంత్రానికి గుర్రాలు కాసే వ్యక్తి దాన్ని ప్రశాంతంగా వదిలిపెట్టి దానికి చాలా మేత వేసి దాన్ని చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటాడు. దానికి కానీ ఎప్పుడూ ఏదో ఒక బాధగానే ఉంటుంది. దానికి ప్రశాంతంగా ఆడుకోవాలని, బయట తిరగాలని, నా చిన్నతనం నుంచి ఇక్కడే ఉన్నాను, నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు ప్రశాంతంగా బయట తిరగాలనిపిస్తుంది అని ఎప్పుడూ లోపల బాధపడుతూనే ఉంటుంది ఆ గుర్రం. ప్రకృతిని బాగా ఆస్వాదించాలని, నాకు ఈ బరువు బాధ్యతలు ఏమీ లేకుండా నేను ఒక్కడినే ప్రశాంతంగా తిరగాలని, కానీ నా యజమాని ఏమో నన్ను ఎప్పుడు బండ చాకిరీ చేయిస్తూ ఉంటాడు అనని లోపల బాధపడుతూ ఉంటుంది. అంతలోనే ఒక దొంగవాడు వచ్చి యజమాని ఇంట్లో లేని సమయంలో లోపలికి వెళ్తూ ఉంటాడు. లోపల ఆ గుర్రం ద్వారా వచ్చిన డబ్బులన్నింటినీ ఆ ఆ దొంగవాడు బయటికి తీసి జాగ్రత్తగా అన్నీ మూట కట్టి అన్నింటినీ భద్రంగా మూట కట్టేసి ఇక బయటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటాడు. అన్నింటినీ ఒక పెట్టెలో పెట్టుకొని బయటికి వెళ్తూ ఉండగా అక్కడే ఉన్న గుర్రం అతను లోపలికి వెళ్ళటం, డబ్బులు తీయటం, అతను మళ్ళీ వాటన్నింటినీ పెట్టెలో పెట్టుకొని బయటకు తీసుకురావటం ఆ గుర్రం చూస్తుంది. కానీ ఏమీ అనదు. నాకెందుకులే, నాకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఉంది, నాకు ఎప్పుడెప్పుడా అని ఉంది, నాకు అతను ఏమైపోతే నాకెందుకు, అతను డబ్బులుంటే నాకెందుకు, లేకపోతే నాకెందుకు అని ఆ గుర్రం అనుకుంటూ అతనిని ఏమీ అనదు. కనీసం పక్కన వాళ్ళని కూడా పిలవదు. అంతలోనే అతనికి ఒక శబ్దం వినపడుతుంది. ఆగు ఆగు అని వినపడుతుంది. ఎవరు నన్ను పిలిచేది అనుకుంటూ ఆ వ్యక్తి వెనక్కి తిరిగి ఎవరు నన్ను పిలుస్తుంది అని వెనక్కి తిరుగుతాడు. ఎవరు నన్ను పిలుస్తుంది, నేను పలికాను కదా అని అనగానే అప్పుడు గుర్రం నన్ను దయచేసి ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళు అని అతన్ని అడుగుతుంది. అప్పుడు అతను ఎందుకు? నిన్ను నేనెందుకు బయటికి తీసుకెళ్ళాలి? నీ కట్లను నేనెందుకు విప్పాలి అంటాడు ఆ వ్యక్తి. నేను ఇక్కడనే చాలా రోజుల నుంచి ఉంటున్నాను. నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు. నా యజమానికి నేను నా సేవలను అందించాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నాకు ఇక్కడే ఉండి ఉండి బోర్ కొడుతుంది. నాకు బయట ప్రపంచాన్ని చూడాలి అనిపిస్తుంది. దయచేసి నన్ను బయటికి తీసుకెళ్ళవా అంటూ అని అడుగుతుంది. అప్పుడు నిన్ను బయటకు తీసుకెళ్తే నాకేంటి అని అంటే, నేను నీకు బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ దగ్గరే గాడిద చాకరీ చేసుకుంటూ నీ దగ్గరే ఉంటాను అని అంది. ఆ దొంగవాడు అంటాడు, నిన్ను తీసుకెళ్ళటం వల్ల నాకు ఎటువంటి ఉపయోగము లేదు. ఎందుకంటావా? నిన్ను చిన్నతనం నుంచి పెంచుతున్నాడు నీ యజమాని అని నువ్వే చెప్పావు కదా. అతనికి నువ్వు నమ్మక ద్రోహం చేస్తున్నావు. నేను ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసి బయటికి వెళ్తున్నాను. కానీ నువ్వు నన్ను అడ్డగించలేదు. కనీసం ఎవరిని పిలవనూ లేదు. నువ్వు నాకు నమ్మకంగా ఎలా బ్రతుకుతావు? అలాంటప్పుడు నువ్వు తీసుకెళ్ళినా ఒకటే, తీసుకెళ్ళకపోయినా ఒకటే అని దాన్ని తిట్టి వెళ్ళిపోతాడు. ఇక ఆ గుర్రం ఎంతగానో బాధపడిపోతుంది. అవును, నేను చేసేది తప్పే. నా యజమాని నన్ను ప్రేమగా చూసుకుంటున్నా కానీ నేను అతనికి ఏమీ చేయలేకపోయాను. కనీసం నన్ను నా యజమాని క్షమిస్తే చాలు అనుకుంటుంది లోపల ఆ గుర్రం. ఇక ఆ గుర్రం చేసిన పనికి తానే సిగ్గుపడుతూ, ఛా, నేను ఇంత పని చేస్తున్నాను ఏమిటి అని చాలా సిగ్గుపడిపోతుంది ఆ గుర్రం. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.